గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, జూలై ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తేదీన కమిటీ ఒక మీటింగ్ పెట్టనున్నది. సో ఈ మీటింగ్లో ఏంటిదంటే అన్ని డిపార్ట్మెంట్లతో ఒకేసారి మీటింగ్ను కండక్ట్ చేయాలనేసి చూస్తుంది. అదేవిధంగా అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలను సత్వరమే గుర్తించి మా మరి భర్తీ దిశగా ఈ యొక్క చర్యలను తీసుకోనున్నది. సో గతంలో మొదటిసారిగా ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేశారు వన్ వీక్ బ్యాక్నే. అయితే ఆ మీటింగ్లో మొదటిగా పశుసంవర్ధక శాఖ, అటవీ శాఖలకు సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి దానిపైన వేకెన్సీస్ వివరాల గురించి కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటిదంటే మరి జూలై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఫోర్త్ వీక్న జూలై ఫోర్త్ వీక్న ఏం చేస్తున్నారంటే ఈ యొక్క అన్ని డిపార్ట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కలిసి కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేసి అన్ని డిపార్ట్మెంట్లు ఒకేసారి కూడా మరి ఖాళీల వివరాలను తెలుసుకునేందుకు మరి కమిటీ అయితే ప్రయత్నం అయితే చేస్తుందండి. ఖచ్చితంగా కమిటీ ఏ క్షణంలో అయినా కూడా రిపోర్ట్ ఇచ్చే ప్రయత్నంలో ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అనేది ఎప్పుడు కూడా వచ్చే అవకాశం అనేది కనబడుతుంది ప్రధానంగా. ఇక్కడ ఇంకో విషయం ఏంటిదంటే, కమిటీ ఒకసారి నోటిఫికేషన్ ఇస్తే ప్రభుత్వం కూడా అన్ని శాఖల ఉద్యోగాలను సత్వరమే భర్తీ చేయాలన్న ఉద్దేశంతో కూడా ఈరోజు ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా కూడా నోటిఫికేషన్లు అనేది భర్తీ అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇంకొక అప్డేట్ ఏంటిదంటే, మరి మొన్న నిన్న జరిగినటువంటి ఏదైతే సభలు సీఎం రేవంత్ రెడ్డి గారు మరి నలభై వేల ఉద్యోగాల భర్తీ దిశగా మరి ప్రభుత్వం పనిచేస్తుంది. మరి ఈ యొక్క నలభై వేల ఉద్యోగాలు అనేది మేము జాబ్ క్యాలెండర్లో ఇస్తున్నాం అనేసి మరి బహిరంగ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఇక్కడ ఎక్కువ కనబడుతుంది సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే sanction of post and temporary service in the various government departments and institutions the comprehensive review committee constituted order the issued meeting recognized. So అంటే ఏంటిది అంటే ఏంటి సార్, అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఇక్కడ మీటింగ్ నిర్వహించాలనేసి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అన్నికి ఇక్కడ ఇవ్వడం, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి అయితే తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాల జాతర అనేది మోగనుంది. ఖచ్చితంగా అయితే ఏ క్షణంలో అయినా కూడా ఉద్యోగ నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం ఉన్నది. అన్ని డిపార్ట్మెంట్స్తో కలిసి ఒకేసారి మీటింగ్ నిర్వహించి దీనికి సంబంధించినటువంటి ఖాళీల వివరాలను గుర్తించి అన్ని శాఖలను సత్వరమే భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుగానే ప్రయత్నించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ఇంకొక అప్డేట్ ఏంటిదంటే జీపీఓ సంబంధించినటువంటి మేజర్గా అడుగుతున్నారు చాలామంది స్టూడెంట్స్. విషయం ఏంటిదంటే జీపీఓలో సంబంధించినటువంటి ఏదైతే రెండో విడత ఎగ్జామ్స్ ఉన్నాయో మళ్ళీ పాత విఆర్ఓ విఆర్ఏలకే ఛాన్స్ ఇచ్చారండి. మరి వాళ్ళకి ఎగ్జామ్స్ నిర్వహించి తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఆలోచించే అవకాశం ఎక్కువ ఉండింది. మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నిర్వహిస్తారా అనేది ఒక ప్రశ్నార్థకంగా మారినటువంటి ఒక ప్రశ్న. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ ఏంటిదంటే మనకు ఆల్రెడీ కమిటీ ఇచ్చినటువంటి కొన్ని ఏదైతే డిపార్ట్మెంట్స్లో ఉన్నాయో దాదాపు కూడా ఆర్థిక శాఖ ఆమోదం లభించింది. మరి ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే ప్రయత్నంలో ఉన్నాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే ఏ క్షణంలో అయినా సరే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది my dear friends. ఇంకొక భారీ అప్డేట్ ఏంటిదంటే ఈసారి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నియామకాల్లో మరి కొన్ని మార్పులు చేర్పులు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ముందుగా పనిచేయడం జరుగుతుంది. మరి ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి సిచ్యువేషన్ అయితే ఇప్పుడు కనబడుతుందండి. ఈ గతంలో అనుకున్నట్టుగా ఈసారి కూడా మరి ఈవెంట్స్లో ఏమైనా మార్పులు ఉంటాయా లేదా అనేది చూడాల్సిన పరిస్థితి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.